Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఈరోజైతే ఒక మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. ఎంతో టేస్టీగా ఉంటుంది రెసిపీ వచ్చేసి. మన ఇంట్లో సరైన ఇంగ్రీడియంట్స్ ఏమీ లేనప్పుడు, వర్షం పడే టైంలో ఇలాంటి రెసిపీ అనేది చేసుకొని తింటే చాలా బాగుంటుంది. అన్నంతో చేసే వడలైతే చాలా బాగుంటాయి. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. మామూలుగా వడలైతే మినపప్పుతో కానీ శనగపప్పుతో కానీ చేసుకుంటూ ఉంటాం కదా, కానీ ఇది ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. మిగిలిపోయిన అన్నం ఒకటి ఉంటే సరిపోతుంది మనకి. ఈ విధంగా మిగిలిపోయిన అన్నాన్ని ఒక కప్పు వరకు మనం తీసుకోవాలి. దాన్ని మిక్సీ జార్లో వేసేసేయాలి. దీనికి ఒక రెండు స్పూన్లంత పెరుగును వేసుకోవాలి. ఈ పెరుగు వేసి దీ ఈ అన్నాన్ని మొత్తాన్ని మిక్సీకి పట్టుకోవాలి. మిక్సీకి పట్టిన తర్వాత ఈ విధంగా జిగురులాగా వస్తుంది. అన్నం అనేది మిక్సీకి పట్టడం ఇష్టం లేని వాళ్ళు దొడ్డటుకులు ఉంటాయి కదా, ఆ అటుకుల్లో కొంచెం పెరుగు వేసైనా మిక్సీకి పట్టుకోవచ్చు. ఈ మిక్సీకి పట్టిన దాన్ని టోటల్గా తీసి ఒక బౌల్లో వేసేసుకోవాలి. దాంట్లోకి సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, క్యారెట్ మాత్రం సన్నగా తరుగుకోవాలి. ఇవన్నీ ఈ మిశ్రమంలో వేసేయాలి. తర్వాత సన్నగా కట్ చేసిన కరివేపాకు కూడా ఇందులోనే వేసేయాలి. ఇది మంచిగా కలవడానికి కోసం మనమైతే ఒక రెండు స్పూన్ల బియ్యం పిండినైతే తీసుకుంటున్నాను నేను. బాగా పల్చగా అనిపిస్తే మన దగ్గర సన్న రవ్వ ఉంటుంది కదా, సుజీ రవ్వ, అది వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నాననివ్వాలి. లేదు మామూలుగా మనం మిక్సీకి పట్టింది గట్టిగా వచ్చినట్టయితే ఈ విధంగా రెండు మూడు స్పూన్ల వరకు బియ్యం పిండి వేస్తే సరిపోతుంది. దీంట్లో బియ్యం పిండి వేయటం వల్ల పైన క్రిస్పీగా లోపల మెత్తగా చాలా బాగొస్తాయి. ఈ విధంగా పిండి మొత్తాన్ని టోటల్గా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. నేను దీంట్లో లాస్ట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్ కూడా వేసాను. అవన్నీ మంచిగా కలిసే విధంగా ఈ విధంగా తడుపుకోవాలి. తర్వాత మన చేతికి కొంచెం వాటర్ అనేది అద్దుకోవాలి, లేదంటే అతుక్కున్నట్టుగా వస్తుంది చేతికు. ఇది కొంచెం గట్టిగానే ఉండాలి, మరీ మెత్తగా ఉంటే ఆయిల్ అనేది పీల్చుకుంటూ ఉంటుంది. ఈ విధంగా గట్టిగా ఉన్నట్టయితే ఆయిల్ అనేది అస్సలు పీల్చకుండా ఉంటుంది. చూ మనకు వడ అనేది ఏ షేప్లో కావాలి అనుకుంటే ఆ షేప్లో ఒత్తుకోవచ్చు. చిన్నగా కావాలంటే చిన్నగా, లేదంటే బయట దొరికే వడ వడ షేప్ అనేది ఉండి అదే విధంగా రౌండ్ అనేది ఉండాలనుకుంటే అదే విధంగా మనకు నచ్చిన షేప్లో ఒత్తుకోవచ్చు. నేనైతే బయట దొరికే వడల షేప్లోనే ఒత్తుకున్నాను. ఈ పిండి అనేది కొంచెం గట్టిగానే ఉండాలి, మరీ మెత్తగా అస్సలకే ఉండొద్దు. కొంచెం మెత్తగా అనిపిస్తే కొంచెం రవ్వ వేసి, సన్న రవ్వను వేసి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. ఆ రవ్వ అనేది చక్కగా వాటర్ని అంతా పీల్చుకొని కరెక్ట్గా అవుతుంది. బాండిలో ఆయిల్ పెట్టేసి ఆయిల్ చక్కగా వేడైన తర్వాత అందులోకి ఎన్నైతే వడలు పడతాయో అన్నింటిని మాత్రమే వేసుకోవాలి. మరీ ఎక్కువగా వేసుకున్నట్టయితే సరిగ్గా వేగవు.
ఈ విధంగా మనం వేసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు వాటిని కదపకూడదు. రెండు నిమిషాల తర్వాత మాత్రమే వాటిని ఒకసారి టర్న్ చేసుకోవాలి. ఈ విధంగా రెండు సైడ్లు చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే విధంగా కొంచెం ఫ్లేమ్ అనేది మీడియంలో ఉంచి మాత్రమే ఫ్రై చేసుకోవాలి. మరి హై ఫ్లేమ్లో పెడితే బయట మనకు వేగినట్టుగానే అనిపిస్తాయి, కానీ లోపల సరిగ్గా వేగదు. కాబట్టి మీడియం ఫ్లేమే పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలి. ఇంట్లో పిల్లలు మనకు ఏదైనా వెరైటీ రెసిపీ కావాలన్నప్పుడు అప్పటికప్పుడు చేయటానికైతే సడన్గా ఏది గుర్తురాదు కదా. కానీ రైస్ అనేది అప్పుడప్పుడు కొంచెం మిగులుతూ ఉంటుంది కదా, ఆ టైంలో మనం ఈ విధంగా చేసి ఇవ్వచ్చు పిల్లలకి. వీటిని పిల్లలైతే ఇష్టంగా తింటారు. వీటికి సైడ్ డిష్గా కూడా ఏది అవసరం ఉండదు. చూడండి, ఈ విధంగా చక్కగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మళ్ళీ ఒకసారి సెకండ్ బ్యాచ్ అయితే వేస్తున్నాను. ఆయిల్లో ఎంతైతే పడతాయో అంత మాత్రమే వేసుకోవాలి. మరీ హెవీగా వేసుకున్నట్టయితే ఒకటికొకటి అతుక్కొని పోతాయి కాబట్టి చూసుకొని మనము ఈ వడలను వేసుకోవాలి. ఇవి కూడా రెండు సైడ్లు చక్కగా ఫ్రై అయిన తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని కూడా తీసుకోవాలి. ఈ విధంగా మనకి ఎన్ని బ్యాచ్లు కావాలంటే అన్ని బ్యాచ్లు చక్కగా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. వీటికి సైడ్ డిష్గా కూడా ఏది అవసరం ఉండదు. చిన్నపిల్లలకు కావాలంటే టమాటో సాస్ ఆ విధంగా పెట్టుకొని కూడా తినొచ్చు. అంతే అండి, మనకు అన్నంతో చేసే వడలు అనేటివి రెడీ అయిపోయాయి. ఎంతో టేస్టీగా, పైన క్రిస్పీగా, లోపల మెత్తగా ఉన్నాయి. ఒకసారి మీరు కూడా వీటిని ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో మిగిలిపోయిన అన్నంతో ఈ విధంగా వడలు చేసేసి మీ పిల్లలకి, ఫ్యామిలీ మెంబర్స్కి సర్వ్ చేయండి. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.